వారాల పాటు ఆమె పాల్గొంది. చెప్పాను, 3 వారాలు రమ్మా, మీ పాప పేగు జారింది అంటున్నావు కదా, స్వస్థ పొందుకుంటుంది, 3 వారాలు వచ్చి ప్రార్థన చేసుకున్నాను. 3 వారాల పాటు వచ్చి కన్నీటితో మొరపెట్టుకుంది. ఆ బిడ్డ కోసం దివ్య సప్రసాద ప్రభు ముందు ప్రార్థన చేస్తాం ప్రియదేవులారా. 3 వారాల తర్వాత హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలువన్నాను. కలిసింది. మరి స్కానింగ్ తీశారు డాక్టర్ గారు. స్కానింగ్ తీసి ఆపరేషన్ చేయాలని స్కానింగ్ తీస్తే పేగు సెట్ అయిపోయింది. పేగు సెట్ అయిపోయింది. డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు. సరే అని వెలకలుగా పడుకోబెట్టి స్కానింగ్ తీశారు. సెట్ అయ్యింది. పక్కగా తీసి స్కానింగ్ తీశారు. 3 సార్లుగా స్కానింగ్ తీశారు. ఆయనకు ఆశ్చర్యం వేసి డాక్టర్ గారికి 3 సార్లు కూడా పేగు సెట్ అయిపోయింది. ఇక ఏ మెడిసిన్ కూడా అవసరం లేదమ్మా మీ పాప, నీ దేవుడు గొప్ప దేవుడు. ఎలా అయిందంటే ప్రియులారా, మేము దేవాలయానికి వెళ్ళాం, ప్రభుని నమ్ముకున్నాం, యేసయ్య మా ప్రార్థన చేయాలి, యేసయ్య ద్వారా మాకు స్వస్థ వచ్చిందని చెప్పగానే మీ దేవుడు గొప్ప దేవుడు అని చెప్పారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నారు. డాక్టర్లు సైతం ఆశ్చర్యపోయే విధంగా దేవుడు స్వస్థతలు చేస్తాడు ప్రియ దేవులారా. డాక్టర్లు సైతం ఆశ్చర్యపోయే విధముగా ఎంత గొప్ప దేవుడు. నిన్న మూలపాడులో ప్రార్థన చేసినప్పుడు ఒక దుష్టాత్మ విడుదలైపోయింది ప్రియులారా. ఒక అతనికి ఏమంటారు, చెస్ట్ అంతా కూడా బాగా బరువు ఎక్కువైపోయింది. బాధ ఎక్కువైపోయింది అంటే బరువుగా ఉంది, భారంగా ఉంది, బాధపడలేకపోతున్నాడు. ప్రతిరోజు కూడా బాధే ఆయనకి. కానీ ఆరాధనలో పాల్గొన్నాడు. నేను ఆ మూలపాడులో రాత్రికాల ఆరాధనలో వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రియదేవరా, ఆ ఆరాధనలో అతనికి స్వస్థ కలిగింది. ఆరాధనలో చెప్పాను, ఇదిగో ఒక వ్యక్తి హృదయముతో మరి చెస్ట్ భారం కలిగి ఉన్నాడు, బాధ కలిగి ఉన్నాడు, రండి ముందుకు రండి, దేవుడు అతను తాకని స్వస్థపరిచాడు అని చెప్పినప్పుడు అతను రాలేదు. అతను ముందుకి రాలేదు. ఆ పూజ ఆరాధన అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత పరుగు పరుగు నా దగ్గరికి వచ్చి, ఫాదర్ గారు నన్ను క్షమించండి, నేను మీ దగ్గరికి రాలేదు, కానీ ఆ హృదయ వేదనతో, భారముతో, ఆ బాధతో బాధపడేది నేనే. నాకు ఇప్పుడు ఆ బాధ అంతా కూడా కొన్ని రోజులు, కొన్ని నెలల నుంచి బాధపడుతున్నాను. ఆ నెలలు ఉన్న బాధ అంతా కూడా ఇప్పుడు తేలికైపోయి నా హృదయం అంతా కూడా ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా, తేలిగ్గా ఉందని చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రియదేవులారా. చూసారా ఎంత గొప్ప దేవుడు. ఒక ఆమె మా విచారణలోనే ఇక్కడ వెన్నుముక్క ఆపరేషన్ చేశారు. వెన్నుపూస ఆపరేషన్ చేశారు. కాళ్ళకి ఎఫెక్ట్ అయ్యి నడవలేకపోయింది. కాళ్ళకి ఎఫెక్ట్ అయ్యి నడవలేకపోయింది. నడవలేకపోయేసరికి 10 సంవత్సరాలు మంచంలోనే ఉంది ప్రియదేవులారా. 10 సంవత్సరాల మంచం మీదే సేవ చేశారు కోడలు. అప్పుడు ఆరాధన జరుగుతున్న దివ్య సప్రసాద ప్రభు ముందుకు తీసుకుని వచ్చి 3 వారాలు తీసుకొచ్చారు.
తీసుకురమ్మన్న, 3 వారాలు తీసుకురండి అమ్మా అన్న. ఆటోలో పట్టుకుని గట్టిగా ముగ్గురు పట్టుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. 4వ వారంలో దివ్య సప్రసాద ప్రభు ఆరాధన చేసిన తర్వాత 4వ వారంలో ఆ మంతటికి ఆమె కర్ర లేకుండా ఏమీ లేకుండా ఇలా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చి దివ్య సప్రసాదం తీసుకుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇప్పుడు కూడా స్వస్థతలు జరుగుతాయి. ఎన్నో దుష్టాత్మలు విడుదల కావించబడి. ఎప్పుడు స్వస్థతలు జరుగుతాయి? విశ్వసించినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు. కాబట్టి నీకు స్వస్థతలు కావాలా? ఆంతరిక స్వస్థతలు కావాలా? నీకు మనశ్శాంతి కావాలా? నువ్వు అనుకున్నది అనుకున్నట్లు నెరవేరబడాలా? అయితే ఎంతమందికి నాకు దేవుడి స్వస్థత కావాలన్న వారి చేతులెత్తండి. గట్టిగా కొట్టండి ఒక్కసారి. అందరు కూడా లేచి నిలబడండి, ముందుకు రండి. ఎందుకు వెనకున్న వాళ్ళు కూడా ముందుకు వచ్చి గ్యాప్ ఉండకూడదు. దేవుని దగ్గరగా రండి ప్రియదేవుని బిడ్డారా, దేవునికి దగ్గరగా రావాలి. వెనకుండా వద్దు, వెనకున్న వాళ్ళంతా ముందుకు వచ్చేసేయండి, ఇక్కడికి వచ్చేసేయండి. అందరూ కూడా దగ్గరకు వచ్చేసేయండి. ఈ రోజున ఈ కొద్ది సమయంలో దేవుడిని తాకుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈ కొద్ది సమయంలో యేసయ్యని తాకుతూ ఉన్నారు. నీ పరిపూర్ణమైన ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో యేసయ్యని ఆరాధించు. భారము కలిగి ఉన్న వాళ్ళలారా రండి, నా యొద్దకు రండి, దగ్గరగా రండి అని చెప్తున్నాడు ప్రభు.
Praise the Lord.
మరి దేవుని చూసుకో, ఆ ప్రభుని చూడు, దివ్య సంప్రసాద ప్రభుని చూడు. చూసి కళ్ళు మూసుకో, ఆ ప్రభుని ప్రార్థన చేసుకో. కళ్ళు తెరవవద్దు ప్రియ దేవుని బిడ్డ. ఒక్కసారి.